Welcome to Sra media news. నా పేరు సంజీవ్. ఈనాటి తాజా అప్డేట్ చూద్దాం.
Welcome to Sra media news. Breaking news చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి కొరడా ఝుళింపించారు. అనేక దేశాలపై కొత్తగా అదనపు వడ్డింపులు వడ్డించారు. భారీగా టారిఫ్ను పెంచారు. ఈ జాబితాలో భారత్ సైతం ఉండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇరవై ఆరు శాతం మేర టారిఫ్ విధించారు భారత్ పై. మొన్నటికి మొన్న ఆటోమోటివ్ వాహనాలపై భారీగా పన్ను విధించారు ట్రంప్. ఇరవై ఐదు శాతం వరకు టారిఫ్ను పెంచారు. దీనికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పై కిందటి నెల ముప్పై ఒకటో తేదీ నాడే సంతకం చేశారు. అమెరికాకు ఆటోమోటివ్ వాహనాలను ఎగుమతి చేస్తోన్న భారత్ సహా అన్ని అన్ని దేశాలపైనా దీని ప్రభావం పడినట్టయింది. ఈ టారిఫ్ ఈ నెల రెండో తేదీ నుంచి అమలులోకి వచ్చింది. అక్కడితో ఆగట్లేదాయన. ఇప్పుడు కొత్తగా భారత్పై ఇరవై ఆరు శాతం వరకు టారిఫ్ విధించారు. భారత్ నుంచి అమెరికాలో దిగుమతి అయ్యే ప్రతి వస్తువుపైనా ఈ పన్ను వర్తిస్తుంది. అంటే ఇప్పటివరకు ఉన్న టారిఫ్కు మరో ఇరవై ఆరు శాతం మేర అదనపు మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. మేక్ అమెరికా వెల్తీ అగైన్ కాన్సెప్ట్లో భాగంగా టారిఫ్ను విధించాల్సి వస్తోందంటూ వివరణ ఇస్తోన్నారు. ఈ క్రమంలో మరో అడుగు ముందుకేశారు ట్రంప్. రక్షణ శాఖకు సంబంధించిన టెక్ దిగ్గజ సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందాలను కూడా రద్దు చేయడానికి సిద్ధపడ్డారు. బిలియన్ల కొద్దీ డాలర్ల కాంట్రాక్ట్లు రద్దు కానున్నాయి. ఫలితంగా IT రంగం తీవ్ర కుదుపులకు లోనవుతుందనే అంచనాలు వ్యక్తమవుతోన్నాయి. కాస్ట్ కటింగ్ చర్యలో భాగంగా డెలాయిట్, యాక్సెంచర్ వంటి సంస్థలతో గతంలో కుదుర్చుకున్న ఐదు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల విలువ చేసే కాంట్రాక్టులను రద్దు చేసినట్లు అమెరికా రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్ వెల్లడించారు. Deloitte, Accenture, Booz Allen Hamilton వంటి సంస్థలు ఈ జాబితాలో ఉన్నాయి. వాటికి మంజూరు చేసిన ఐదు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల IT consulting కాంట్రాక్టులను రద్దు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు పెంటగాన్ మెమోలో ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ కాంట్రాక్టులు థర్డ్ పార్టీ కన్సల్టెంట్లుగా అభివర్ణించారు. అవన్నీ కూడా అనవసరమైన ఖర్చుగా పేర్కొన్నారు. అవే పనులు పెంటగాన్ సిబ్బంది అంతర్గతంగా నిర్వహించాలని నిర్ణయించినట్లు హెగ్సెత్ చెప్పారు. ఈ కాంట్రాక్టులను రద్దులను చేయడం ద్వారా దాదాపు నాలుగు బిలియన్ డాలర్లు ఆదా అవుతుందని ఆయన తెలిపారు. డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ ఇకపై కన్సల్టింగ్, ఇతర అనవసరమైన సేవల వంటి అనుబంధ విషయాల కోసం థర్డ్ పార్టీ కంపెనీల మీద ఆధారపడబోదని హెగ్సెత్ చెప్పారు. ఈ మేరకు ఎక్స్లో ఓ వీడియోను పోస్ట్ చేశారు. రక్షణ వ్యయాన్ని క్రమబద్ధీకరించడం, అంతర్గత సామర్థ్యాలను మెరుగుపర్చుకోవడంలో భాగంగా ఈ కోతలు పెట్టినట్లు చెప్పారు. రద్దయిన కాంట్రాక్టులు అన్నీ కూడా ఎయిర్ ఫోర్స్, నౌకాదళం, డార్పా, డిఫెన్స్ హెల్త్ ఏజెన్సీలకు సంబంధించినవి.
వీటితో పాటు పలు రక్షణ సంస్థలకు సంబంధించిన అనుబంధ పనులు ఇందులో ఉన్నాయి. ఈ ప్రకటన వెలువడిన తరువాత ఆయా కంపెనీల షేర్లు పడిపోయాయి. న్యూయార్క్లో ఉదయం ట్రేడింగ్లో యాక్సెంచర్ షేర్ ధర రెండు శాతం మేర తగ్గింది. రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు రెండు డాలర్లకు పడిపోయింది. Booz Allen Hamilton company stocks ధర రెండు పాయింట్ నాలుగు శాతం మేర తగ్గి నూట ఆరు పాయింట్ మూడు సున్నా డాలర్ల వద్ద నిలిచింది.
మీ వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేయండి. జై హింద్.